Bhakthi Popular T V ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ muralidharsharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూలై నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మ, మనకు జూలైలో అత్యంత అద్భుతకరమైనటువంటిది ఉంది ఏమిటి అనుకుంటే వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు.
నవరాత్రులు.
ఆషాఢ మాసము ఎక్కడ చూసినా కూడా ఏ అమ్మవారి దేవాలయంలో అయినా కూడా అద్భుతమే. అలంకరణలు కానీ, అమ్మవారికి సంబంధించినటువంటి బోనాల జాతర కావచ్చును, బోనాలు కానీ, ఈ అన్ని రకాలుగా అమ్మవారి యొక్క మాసంగా చెప్పుకునేటువంటిది ఆషాఢ మాసం.
అవును.
మరి యొక్క ఆషాఢ మాసంలో అంటే ఈ యొక్క జూన్ ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటి వరకు కూడా ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయం కంటే ముందుగా మీరు అబ్జర్వ్ చేసుకునేటువంటి విషయం ఏమిటి అంటే, ఇక్కడ మనం నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను, నామ నక్షత్రము, అదే మన నామ నక్షత్రం కావచ్చును, జన్మ నక్షత్రం కావచ్చును, వేరు వేరు ఉన్నట్టయితే వీరి జాతకం అనేటువంటిది కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. రెండవది, ఏ మానవునికైనా కూడా thirty six thirty seven years తర్వాత మాత్రమే జాతకం అనేటువంటిది ఈ ముప్పై ఆరు ముప్పై ఏడు సంవత్సరాల వరకు మాత్రమే జాతకం అనే జాతక సైకిల్ అనేటువంటిది పనిచేస్తుంది. దాని తర్వాత పేరు ఏదైతే ఉందో ఆ దానికి సంబంధించినటువంటి జాతక సైకిల్ అనేటువంటిది రన్ అవుతుంది. మొత్తము ఇక్కడ ముప్పై ఆరు ముప్పై ఆరు డెబ్బై రెండు సంవత్సరాలు ఆఫ్టర్ వీరికి జాతకం అవసరం లేదు. ఇక అంటే ఎట్లా మీరు అనేటువంటిది అంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే మనకు జస్ట్ ఇమాజినేషన్ అయ్యేది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇక్కడ, ఓకేనా? ఇప్పుడు మీ ఇంట్లో ఎవరైనా పని పిల్లవాని పేరు కూడా పవన్ కళ్యాణ్ అయినప్పటికీ కూడా ఇమాజినేషన్ అయితే అక్కడ పవన్ కళ్యాణ్ అక్కడ యూనివర్స్ మనకి ఇచ్చేది, ఓకేనా?
ఆ వైబ్స్ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. అవును.
కనుక ఆ విధంగా మీ పేరును పిలిచి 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 కొంత మీ నామనక్షత్రం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి రాశి నుండి ప్లస్ మైనస్ వైబ్రేషన్స్ అనేటువంటివి వస్తాయి, విన్నరా?
ఓకే.
కనుక ఇది అర్థం చేసుకొని మీరు పుట్టినటువంటి సమయం ఏమిటి, డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయంలో ఈ దశ అంతర్దశలు ఏం నడుస్తున్నవి దాన్ని బట్టి ఖచ్చితంగా జరిగింది జరుగుతుంది జరగబోయేది హండ్రెడ్ పర్సెంట్ చెప్పవచ్చు. కనుక ఈ విషయాన్ని కనుక్కొని తెలుసుకొని మీరు మరి యొక్క ద్వాదశ రాశులకు సంబంధించినటువంటివన్నీ కూడా మీరు తెలుసుకోండి ప్రిడిక్షన్.
గురుగారు, జూలై మాసంలో మిథున రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
తప్పకుండా అమ్మ, ఈ యొక్క మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి తప్పకుండా కూడా ఈ యొక్క జూలై నెలలో ముందుగా వీరికి లక్షణాలు ఒకసారి చూసుకున్నట్టయితే ఏకాగ్రత తక్కువ, ఏకాగ్రత కొంచెం తక్కువగా ఉండేటువంటి పరిస్థితి, చురుకుదనం ఎక్కువ, ఆలోచన ఎక్కువ. ఇక్కడ చురుకుదనం ఎక్కువ అంటే నాకు తెలుసు అనేటువంటి భావన.
ఓకే.
ఒక విషయం మనం చెప్తున్నాం, ఎప్పుడైతే తెలుసు అనేటువంటి మాట మనం మాట్లాడకుండా ఉంటామో, తెలిసినప్పటికీ కూడా పది విషయాలు మనకు తెలియనివ్వండి, పదకొండోది ఏమైనా కొత్త విషయం రావచ్చు, చెప్పలేం కదా.
అవును అవును
కనుక అట్లా ఉండకుండా ఓపికగా ఉండండి. ఆలోచన ఎక్కువ, బుద్ధి చాంచల్యం, చక్కని వాక్చాతుర్యము, హాస్య సంభాషణ, అనేక విషయాలలో ప్రజ్ఞ కలిగి ఉండడము, క్రీడల యందు ఆసక్తి, పరోపకార పరాయణుల డబ్బు, పేరు, కీర్తి, ప్రేమ, ఉద్యోగములలో కూడా అంతస్తులు, వేటితోనూ కూడా వీరు సంతృప్తి పడరు. అంటే మిథునం అంటేనే డబల్ మైండ్ సెట్ అని చెప్పి నేను చాలా వీడియోలో చెప్తాను. వీరు ఒక్కరే అయినప్పటికీ కూడా రెండు మూడు వర్క్స్ చేసేటువంటి నాలెడ్జ్ ఉంటుంది. మీరు ఒక ఎల్ఐసి ఏజెంట్ అయి కానీ, మెడికల్ కానీ, లేదా ఒక జాబ్ కానీ ఇట్లా. మరి వీరికి ఎందులోనూ కూడా సంతృప్తి ఉండదు, ఎప్పుడూ ఏదో కొత్తగా కావాలి అనేటువంటి భావనే ఉంటుంది. ఇందరా అధికము హాస్యము, చక్కగా ఎదుటివారిని నవ్వించడం కానీ, నవ్వుతూ ఉండేటువంటి పరిస్థితి ఉండడం కానీ ఇట్లా ఉంటుంది. ఇంకా మరి మంచి చెడు ఏమిటి అనేటువంటిది ఆలోచించేటువంటి స్వభావం చాలా బాగుంటుంది వీరికి, ఇది ఒకటి మాత్రం. మరి ఇలాంటి ఈ యొక్క mithuna rasi వారికి మరి యొక్క జూలై నెల ఎట్లా ఉండబోతుంది అనుకుంటే, చేయ వృత్తులందు అధిక శ్రమ ఉన్నది, కుటుంబపరమైనటువంటి వివాదములు ఉన్నవి, మీ పట్టుదల వలన కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. అసందర్భ ప్రేలాపనలు మంచిది కాదు. ఎవరో నలుగురు మాట్లాడుతున్నారు, మీరు మధ్యలో వెళ్ళి మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. సందర్భం ఏదైతే ఉందో దాన్ని అనుసారంగా మీరు ముందుకు వెళ్ళండి. అసలే మీ యొక్క ద్వాదశ భావంలో గురుగ్రహం ఉంది కనుక జాగ్రత్తగా ఉండండి. శక్తికి మించినటువంటి పనులు చేసి కృంగిపోవుట అంటే ఒక లక్ష రూపాయల అసలుకు త్రీ పర్సెంట్ ఇంట్రెస్ట్ అనేటువంటిది ఓకే, లేదా టూ పర్సెంట్ అనేది ఓకే. టెన్ పర్సెంట్ నేను ఇస్తాను అని చెప్పి మీరు ఆ లక్ష రూపాయలు తీసుకున్నట్టయితే సెంటిమెంట్ వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి అమ్ముకొని డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. కనుక ఇక్కడ ఆపద ఉన్నది, మీరు లక్ష రూపాయలు కట్టే ఆపద ఉన్నది, కానీ టెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అంటే టూ మచ్ కదా. ఇలాంటి సం పరిస్థితులు కూడా మీరు ఎదురయ్యి ఉన్నారు, ఫేస్ చేసి కూడా ఉన్నారు. కనుక ఈ నెల మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి.
వ్యాపారం అందు కొన్ని నష్టాలు అయితే ఉన్నవి. ఏదో నష్టం జరిగింది అని చెప్పి మీరు వ్యాపారం తీసివేయాల్సినటువంటి అవసరం లేదు. ఉంది నెక్స్ట్ మంత్లో బాగా, అప్పుడు దాన్ని ఫాలో అవుతుంది. రెమెడీ కూడా చెప్తాను నేను, విన్నరా? అదేవిధంగా శక్తికి మించినటువంటి ఆజ్ఞలు అయితే ఇవ్వకండి. మధ్యవర్తిత్వం మాత్రం చేయకండి దయచేసి. మీరు చేసేదే అది, మిథున రాశి వారు చేసేదే అది. ఇటులొల్లి అటులొల్లి మధ్యలో వెళ్ళి అటు సెటిల్మెంట్ ఇటు సెటిల్మెంట్ చేసి వస్తారు వీళ్ళు ఎక్కువ, విన్నరా? అట్లా చేయకండి ఈ నెల. అదేవిధంగా ఏ పని చేసినా కూడా కాస్త బాగా ఆలోచించుకొని చేసేటువంటి పరిస్థితి. పొత్తు వ్యాపారం అందు మాత్రము కొంత ఇబ్బందికరంగా ఉంది. గొడవలు అయితే ఉన్నాయండి, జాగ్రత్తగా ఉండండి. కలహాలు అయితే ఉన్నవి, వ్యర్థ సంచారం ఉన్నది, ఊరికే అటు ఇటు తిరగడం కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నవి. కొంత మతిమరుపు వలన ఇబ్బందులు ఉన్నవి. మీరు చేసేటువంటి పనులు ఫలానా సమయంలో పనిచేస్తాను అని చెప్పి మాట ఇచ్చిన తర్వాత పని ఆలస్యంగా చేయడం, బద్ధకష్టంగా, దానివల్ల కూడా ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంది. కొంత జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. అనుకోని ఆపదలు అయితే సంభవించేటువంటి పరిస్థితి ఉంది ఖచ్చితంగా కూడా. మరి మొత్తం మీదనైతే మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నవి వీరికి. దీర్ఘకాలిక సమస్యలు ఏవైతే ఉన్నాయో గత రెండు మూడేళ్ల నుండి ఉన్నటువంటి సమస్యల నుండి అయితే ఎంతో కొంత బయటపడేటువంటి పరిస్థితి ఉంది ఈ యొక్క నెలలో. మానసికంగా వేధిస్తున్నటువంటి సమస్యల నుండి కూడా ఊరట లభించేటువంటి పరిస్థితి ఉంది. మరి యొక్క నెల మధ్యలో కొంత ఆకస్మిక ధన ప్రాప్తి అయితే గోచరిస్తుంది. ఏదో లక్కీ గాడ్ గిఫ్ట్ ఉంది ఒకటి. కొంచెం ఖర్చులు మాత్రం అదుపులో పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. వృత్తి వ్యాపార వ్యవహారాలలో కొంతవరకు కూడా అనుకూలంగానే ఉండేటువంటి పరిస్థితి ఉంది. సన్నిహితులకు విలువైనటువంటి వస్తువులను బహుమతిగా ఇచ్చేటువంటి పరిస్థితులు ఉన్నవి. బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలు ఉన్నవి. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండండి. మొత్తం మీద మీరు ఖచ్చితంగా కూడా ప్రతి గురువారం కూడా శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని, అదేవిధంగా దత్తాత్రేయ స్వామి కానీ లేదా దక్షిణామూర్తి శ్లోకం కానీ చదువుకొని మీరు బయటికి వెళ్ళండి, మంచి ఫలితం ఉంటుంది. All the best.
Okay గురు, నమస్తే.
Mahadeva.